నీతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ దాసుని ప్రభువా, ఆయన బర్త్డే సందర్భంగా మేమందరం ఇలాగ కూడి మేము నైనా ప్రభువా మీ దాసుని సన్మానించడానికి మీరు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి స్తుతిస్తున్నాం. తన జీవిత కాలమంతా ప్రభువా కృపాక్షేమములు మీ దాసునికి మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.
నీదేలే అన్న, ఒకసారి చేతి వెనక్రా.
అన్న సత్యం
ఓకే, రెడీ.
అన్న పేపర్లో ఫోటో తీసుకుని వెళ్ళిపోతారండి.
అవి అగ్గిపెట్టు. వంశీ, నీదే వస్తుంది మొత్తం కెమెరా. నీకెంత ఇంపార్టెంట్ నాకు అంతే ఇంపార్టెంట్.
ఆత్మ అన్యోన్య సావాసం, సకల దేవుని ఆశీర్వాదములు. ఈ దినము జన్మదినము జరుపుకుంటున్నటువంటి నీ కుమారుడు, మీరు ఏర్పరచుకున్నటువంటి నీ కుమారుడు నాని శ్రీనివాస్ గారికి, మా కార్పొరేటర్గా పనిచేస్తున్నటువంటి 123 డివిజన్ మీద వారికి కలిగినటువంటి నైనా ఆ అధికారమును బట్టి వారిని మీరు దీవించి ఆశీర్వదించి ప్రాముఖ్యముగా వారు ఎదుగు కొలది ప్రభా మీ జ్ఞానమందును, మీ తెలివి, మీ ఆలోచన.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.